అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, తండ్రి ఇప్పుడు తోట యజమాని. ఈ తోట యజమాని వద్దకు తోటమాలైన మంచి మంచి సుగంధభరిత పుష్పాలను తీసుకురావాలి, వాడిపోయిన పుష్పాలను తీసుకురాకండి అని తండ్రి చెప్తున్నారు. ఓం శాంతి అన్న. ఈరోజు బాబా చెప్తున్నారు, తండ్రి దృష్టి ఏ పిల్లలపై పడుతుందంటే మంచి సుగంధమునిచ్చే పుష్పాలపై, అనేక ముళ్ళను పుష్పాలుగా మార్చే సేవను చేసే వారిపై తండ్రి దృష్టి ఉంటుంది. వారిని అదే పనిగా తండ్రి చూస్తూ చాలా సంతోషిస్తారు. తండ్రి దృష్టి అంతా వారిపైనే ఉంటుంది. ఎవరి వృత్తి అయితే మలినంగా ఉంటుందో, ఎవరి కనులు మోసం చేస్తూ ఉంటాయో వారిపై తండ్రి దృష్టి కూడా ఉండదు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు పుష్పాలుగా తయారు చేసే సేవను చేయండి, అప్పుడు చురుకైన తోటమాలులుగా పిలువబడతారు. అరే చింటూ, ఈరోజు బాబా తోట యజమాని అయ్యి పిల్లలైన పుష్పాలను చూస్తున్నారు. అన్ని సేవా కేంద్రాల్లో పుష్పాలు తోటమాలు ఉంటారు. కానీ పుష్పాలైన మనం నేరుగా తోట యజమాని వద్దకు వచ్చి సుగంధమునిచ్చేందుకు వచ్చాము. ఇప్పుడు మనము పుష్పాలము. ఈ ముళ్ళ అడవికి బీజరూపము రావణుడు అని మనకి తెలుసు, తండ్రికి తెలుసు. నిజానికి వృక్షమంతటికి బీజము ఒకరే. పూల తోటను ముళ్ళ అడవిగా చేసేవారు కూడా తప్పకుండా ఉంటారు కదా, వారే రావణుడు. అన్నా ఓం శాంతి అన్నా. బాబా చెప్తున్నారు, తోటమాలు చాలా మంచివారు, మంచి మంచి పుష్పాలను తీసుకొచ్చారని తోట యజమానికి కూడా సంతోషం ఉంటుంది. ఇప్పుడు మన అనంతమైన తండ్రి మనకి అనంతమైన విషయాలను తెలుపుతున్నారు. బాబా చెప్పేదంతా కూడా సత్యమే. అడవిలో ఎక్కడ చూసినా ముళ్ళే ఉంటాయి, చాలా దుఃఖం ఇస్తాయి. తోట మధ్యలో ముళ్ళు ఉండవు, ఒక్క ముళ్ళు కూడా ఉండదు. ఈ విషయాలు పిల్లలకు తెలుసు. రావణుడు దేహాభిమానంలోకి తీసుకొస్తాడు. అన్నిటికన్నా పెద్ద ముళ్ళు ఈ దేహాభిమానం. అరే చింటూ, బాబా రాత్రి క్లాస్లో ఏం అర్థం చేయించారంటే, కొంతమంది పిల్లలు కామదృష్టితో ఉంటారు, మరి కొంతమంది సెమీ కామదృష్టితో ఉంటారు. కొంతమంది కొత్తవారు కూడా మొదట చాలా బాగా నడుచుకుంటారు, ఎప్పుడు వికారాల్లోకి వెళ్ళము, పవిత్రంగా ఉంటామని అంటారు. ఆ సమయంలో వారికి శ్మశాన వైరాగ్యం వస్తుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోగానే చెడిపోతారు, దృష్టి మలినంగా అయిపోతుంది. కొందరిని మంచి మంచి పుష్పాలుగా భావించి తోట యజమాని వద్దకు తీసుకొచ్చి, బాబా వీరి ఫలానా పుష్పము, వీరు మంచి మంచి పుష్పాలు అని చెవిలో చెప్తారు. తోటమాలి తప్పకుండా తెలుపుతారు కదా. అన్నా అన్నా, బాబా చెప్తున్నారు, ఈరోజు ముఖ్యమైనవి కనులు, ఇవి చాలా మోసగిస్తాయి. తోటమాలి వచ్చి యజమానికి అన్ని విషయాలు తెలుపుతారు. మనం ఎటువంటి పుష్పాలను తెచ్చాము, అని ఒక్కొక్క మాలిని అడుగుతారు. కొంతమంది గులాబీలను, కొంతమంది మల్లెలను, కొంతమంది జిల్లేడు పుష్పాలను కూడా తీసుకువస్తారు. ఇక్కడ చాలా హెచ్చరికతో ఉంటారు. అడవిలోకి వెళ్తూనే మళ్ళీ వాడిపోతారు. వీరు ఎటువంటి పుష్పాలు అని బాబా గమనిస్తారు. మాయ కూడా ఎటువంటిదంటే తోటమాలకు కూడా జోరుగా చెంపదెబ్బలు వేస్తుంది. ఆ దెబ్బకు తోటమాలు కూడా ముళ్ళుగా అయిపోతారు. తోట యజమాని వస్తూనే మొట్టమొదట తోటను చూస్తారు. తర్వాత తండ్రి కూర్చుని వారిని అలంకరిస్తారు. పిల్లలు జాగ్రత్తగా ఉండండి, లోపాలను తొలగిస్తూ వెళ్ళండి, లేకుంటే తర్వాత చాలా పశ్చాత్తాపడతారు. అరే చింటూ, ఇప్పుడు బాబా మనకి చాలా విషయాలను అర్థం చేయిస్తున్నారు. మనము తోటమాలి వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు వచ్చాము అని ఇప్పుడు మనకి తెలుసు. దానివల్ల మనం పుష్పాలుగా అవుతాము, మాలిగా కూడా అవుతాము. మాలిగా తప్పకుండా తయారవ్వాలి. రకరకాల తోటమాలు ఉన్నారు. సేవ చేయకపోతే మంచి పుష్పాలుగా ఎలా తయారవుతారు? ప్రతి ఒక్కరూ నేను ఎటువంటి పుష్పాన్ని, ఎటువంటి తోటమాలిని అని హృదయంలో మనం ఇప్పుడు ప్రశ్నించుకోవాలి. పిల్లలు ఇప్పుడు దాని గురించి విచార సాగరమథనం చేయాలి. అన్నా అన్నా, నేను మాటి మాటికి బాబా స్మృతి మర్చిపోతున్నానన్నా, యోగంలో ఉండలేకపోతున్నాను. అరే స్మృతి చేయకుంటే పుష్పాలుగా ఎలా అవుతారు? స్మృతి చేస్తే పాపాలు నశిస్తాయి. అప్పుడు పుష్పాలుగా ఇతరులను కూడా పుష్పాలుగా తయారు చేస్తారు అని బాబా చెప్తున్నారు ఇప్పుడు. అప్పుడు తోటమాలి అని అనిపించుకోగలరు. ఎవరైనా తోటమాలి ఉన్నారా అని బాబా అడుగుతున్నారు అని బాబా అడుగుతూ ఉంటారు. తోటమాలిగా ఎందుకు అవ్వలేదు? బంధనాలను వదిలిపెట్టలేదు. ఆంతరికంలో ఆవేశం రావాలి, సేవ చేసే ఉల్లాసము ఉండాలి. మన రెక్కలను స్వతంత్రంగా చేసుకునేందుకు శ్రమ చేయాలి. అరే చింటూ, ఇప్పుడు మన యొక్క వృక్షానికి ఈ వృక్షపతి అయిన తండ్రి వస్తూనే మనపై బృహస్పతి దశ కూర్చుంటుంది. మళ్ళీ రావణ రాజ్యం వచ్చినప్పుడు రాహుదశ కూర్చుంటుంది. మొదటిదేమో అత్యంత ఉన్నతము. ఇప్పుడు ఈ రాహుదశ అనేది నీచము. ఒక్కసారిగా శివాలయం నుండి వేషాలయంగా చేసేస్తుంది. ఇప్పుడు పిల్లలైనా మీపై బృహస్పతి దశ ఉంది. మొదట వృక్షము కొత్తగా ఉంటుంది. అర్ధకల్పం నుండి పాతగా అవ్వడం మొదలవుతుంది. తోట యజమాని కూడా ఉన్నారు. తోటమాలు కూడా వృద్ధి చెందుతూ ఉంటారు. యజమాని వద్దకు తీసుకొస్తారు. ప్రతి తోటమాలి పుష్పాలను తీసుకొస్తారు. కొంతమంది మంచి పుష్పాలను తీసుకొస్తారు. కొంతమంది బాబా వద్దకు వెళ్ళాలి అని తప్పిస్తూ ఉంటారు. రకరకాల యుక్తులతో పిల్లలు ఇక్కడకు వస్తారు. చాలా మంచి పుష్పాలను తీసుకొచ్చారని బాబా మెచ్చుకుంటారు. అన్నా అన్నా, తోట యజమాని అయిన తండ్రి వద్దకు రకరకాల వారు వస్తారు. వారిని గురించి వర్ణించలేము. కొంతమంది కన్యలు కూడా ముళ్ళుగా అవుతారు. అందుకే మన జాతకాలు తెలపమని బాబా అంటారు. తండ్రికి వినిపించక దాచిపెడితే అది ఇంకా వృత్తి అవుతూ ఉంటుంది. అసత్యము చెల్లదు. మీ వృత్తులు ఇంకా ఎక్కువగా చెడిపోతాయి. తండ్రికి వినిపిస్తే రక్షింపబడతారు. సత్యము తెలపాలి. తెలుపుకుంటే పూర్తి మహారోగిగా అవుతారు. అన్నా అన్నా, మనం స్వరాజ్యాధికారిగా అవ్వాలంటే ప్రతి కర్మేంద్రియం పైన ఇప్పుడు సొంతగా రాజ్యం చేయాలి. ఎప్పుడు సంకల్పంలో కూడా కర్మేంద్రియాలు మోసం చేయరాదు. ఎప్పుడైనా కొంచెం దేహాభిమానం వచ్చినా, ఆవేశం వచ్చినా క్రోధము సహజంగా వచ్చేస్తుంది. కానీ ఎవరైతే స్వరాజ్యాధికారులుగా ఉంటారో వారు సదా నిరహంకారులు, సదా నిర్మాణ భావంతో సేవ చేస్తారన్నా. అందువలన మనం ఎప్పుడూ కూడా స్వరాజ్య అధికారి ఆత్మను అనే నశ నిశ్చయ బుద్ధి శక్తిశాలిగా, మాయాజీతులుగా, జగజ్జీతులుగా చేస్తుంది. అప్పుడు మనము సహజయోగి, నిరంతర యోగిగా అవుతాము. అరే చింటూ, ఇప్పుడు బాబా చెప్తున్నారు, మీరిప్పుడు లైట్ హౌస్లుగా అయ్యి మనసు బుద్ధి ద్వారా లైట్ను వ్యాపింపచేయడంలో బిజీగా ఉండాలి. అప్పుడు మనకి ఏ విషయంలోనూ కూడా భయం ఉండదు.